ప్రభు నామమును బట్టి అందరికీ నా వందనాలు. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటను పంచుకోవడానికి మీ మధ్యకి వచ్చున్నానండి. అనేకమైన లోకపు సమయాల్లో నా యొక్క ఉద్యోగం విషయంలో దేవునికి సమయం నేను ఇవ్వకుండా గడిచిపోతూ ఉన్న రోజుల్లో ఎందుకో దీని ద్వారా ఆయనను దేవుని మాటలు మాట్లాడటానికి ప్రేరేపించడని నేను నమ్ముతున్నాను. అందుకనే ఈ యొక్క మాటను చదువుకొని దీని వివరాన్ని తెలుసుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడు వచనము, నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవుని వాక్యం మనకు సెలవు సెలవిస్తుంది ఏంటంటే, నా యందు మీరును, యేసుప్రభుల వారి యందు మనం ఉండాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యేసుప్రభుల వారు మన యందు ఆయన మాటలను మన యందు ఆయన మాటలను నిలిచి ఉంచుకోవాలి. ఎలాంటి విషయాల్లో దేవుడు మనకుతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను కూడా మన హృదయాల్లోనూ, మన ఆలోచనలోనూ, మనం చేసే ప్రతి పనిలోనూ మనము ఆలోచన కలిగి జ్ఞాపకం చేసుకొని నిలిచి ఉండాలి. మొదటిగా ఏంటంటే ఆయనలో మనం ఉండాలి. రెండవదిగా ఏంటంటే ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నప్పుడే దేవుడు మనకేది ఇష్టమో అది అనుగ్రహిస్తూ ఉంటాడు. మనం చూస్తూ ఉంటే ఈ లోకంలో జీవించినంత వరకు మనం ఇష్టమనేసరికి మనం ఏం అడుగుతాము? విలాసమైన వాటి గురించి, లోకంలో కావాల్సిన అవసరతల గురించి ఏదైతే మనం కోరుకుంటామో అన్నీ కూడా మన స్వంత కోరికల నిమిత్తము అడుగుతుంటే దేవుడు అవి ఇస్తాడని చెప్పి దేవుడు సెలవిస్తలేడు. ఏం అనుగ్రహిస్తాడంటున్నాడంటే మన ఆధ్యాత్మికమైన జీవితంలో యేసు ప్రభులు వారు నేర్పించిన యేసు ప్రభుల వాళ్ళలో మనం నిలిచి ఉన్నప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మన ఆత్మ అనేది ఎలా పరిశుద్ధంగా ఉంటుంది, మన ఆత్మను ఎలా సంరక్షించుకుంటున్నాం, మన ఆత్మకు ఎలాంటి అనుగ్రహం కావాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాము, అది దేవుడికి ముందుగానే తెలుసు. కాబట్టి మనకి ఏది ఇష్టమో ఆయన అనుగ్రహిస్తాడని చెప్పేసి అంటున్నాడు. అట్లా అని చెప్పేసి నాకు ఇల్లు కావాలి, నాకు కారు కావాలి, నాకు బంగారం కావాలి, నాకు సమస్తము కావాలని చెప్పేసి నువ్వు లోకంలో ఉన్న వాటన్నిటిని అడిగితే దానికి యేసు ప్రభులు వారికి పొందేలేదు. యేసు ప్రభులు వారు అనుగ్రహిస్తానది మన ఆత్మకు సమృద్ధిని, బలమును, ఆయన యొక్క జ్ఞానమును, ఆయన ఆత్మను, అభివృద్ధిని క్రైస్తత్వ జీవితంలో మనం ఎలా జీవించాలో అట్లాంటి ఆధ్యాత్మికమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తా అంటున్నాడు.
కానీ దేవుని పిల్లారా, ఫలించే మనము నూరంతలుగా ఫలించాలి, కానీ కొద్దిపాటి అవసరతల గురించి మనం ఫలించకూడదు. అది శాశ్వతమైనది కూడా కాదు. కానీ దేవుని యందు మనము అభివృద్ధిగా ఫలించామంటే అది ఎవరికి మహిమ అంటే నీకైనా నాకైనా మహిమ కాదు. తన తండ్రి అయినా మన తండ్రి అయినా దేవుడైన యెహోవాకి మహిమపరచబడుతుంది. అందుకనే ఆయన యందు మనం నిలిచి ఉన్నప్పుడు, ఆయన మాటలను మనలో ఉంచుకున్నప్పుడు, అవి వాటి నుండి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనము కూడా దేవుని శిష్యులుగా పిలువబడుతూ ఉంటాం. కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, నాకు వచ్చిన ఈ ప్రేరేపణ బట్టి దేవుని మాటను చదువుకొని ఈ రాత్రికాల సమయంలో శిష్యులుగా మనం పిలువబడితే పిల పిలువబడాలంటే మనం చేయాల్సిన మూడు విషయాలు ఏంటంటే, ఆయన యందు మనము ఆయన మాటలను నిలిచి ఉండి మనకు ఆధ్యాత్మికమైన జీవితాన్ని గురించి అడగాలి, కానీ అదే మనకి ఇష్టమైనదిగా ఉండాలి. కానీ లోకమైన వాటి గురించి మనము కోరికలు కోరితే మాత్రము అనుగ్రహించడు. కానీ ఈ యొక్క ఆత్మ గురించే దేవుడు అనుగ్రహిస్తాడు. వీటన్నిటిని కూడా ఫలించేలాగా ఆయన కృపను దయచేస్తాడు, ఆశీర్వాదం దయచేస్తాడు. ఈ అంతా కూడా తన తండ్రికి మహిమపరచబడాలని ఈ యొక్క మాటను మీరందరూ కూడా హృదయాల్లో ఉంచుకొని ఆ రీతిగా శిష్యులుగా పిలువబడతారని నమ్ముతూ విశ్వసిస్తూ దేవుడి మాటలను దీవించి ఆశీర్వదింపచేయునుగాక. ఆమేన్.